Hi, hello, welcome to my channel friends. ఈరోజు బీరకాయ చెక్కుతో పచ్చడి. చెక్కు మామూలుగా అందరం పడేస్తాం కదా, అది అలా పడేయకుండా చక్కగా ఇలా పచ్చడి చేసుకోవచ్చు. ఈ బీరకాయ చెక్కులో బోల్డంత పీచు పదార్థం ఉంటుంది. మనకి బాడీకి సరిపడా పీచు కణాలన్నీ ఇందులోనే ఉంటాయి. బీరకాయ లోపల కంట బీరకాయ చెక్కులోనే మంచి పీచు కణాలు ఉంటాయి. అలాగే ఈ బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం ఎలాగో అన్నీ చూద్దాం. ఇగో మా మనవరాలు చెప్తుంది, ఏమేం కావాలో చెప్తానంటుంది. ఇవి ఒక అర కేజీ బీరకాయల చెక్కు. ఇది బీరకాయ చెక్కు ఇలా తీసుకోవాలి. చక్క ముందే మనం బీరకాయలు కడిగేసి నీట్గా చెక్కు తీసుకొని పెట్టుకుంటే ఇంక కడుక్కునే పని ఉండదు. అలాగే బీరకాయ చెక్కు ఇది. అలాగే ఒక చిన్న కప్పుడు నువ్వులు అనమాట. ఈ నువ్వులు కూడా చాలా మంచిది. ఈ నువ్వులు వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా పచ్చడి. ఈ నువ్వుల్లో ఫుల్ ఐరన్ ఉంటుంది మనకి, అందుకే ఈ నువ్వులు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు నువ్వులు, అలాగే ఒక అరకప్పు కందిపప్పు, చిన్న కప్పుతో ఒక అరకప్పు కందిపప్పు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు ఒక 6 రెబ్బలు, అలాగే ఫ్రెష్ కరివేపాకు కొంచెం. ఇప్పుడు దీనికి ఎండుమిరపకాయలు కావాలి. ఎండుమిరపకాయలు ఒక 10 మిరపకాయలు ఇలాగ చక్కగా కట్ చేసి తుంచుకొని పెట్టుకోవాలి. ఈ బీరకాయ పచ్చడికి ఇవన్నీ కావాలి. ఇప్పుడు తయారు చేసే విధానం ఎలానో చూద్దాము. మా మనవరాలు చేసిద్దంట పచ్చడి కూడా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాగ ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఏమి వేయకుండా ఫస్ట్ నువ్వులు వేసుకుందాం మనం. ఈ నువ్వులు వేసుకొని కొద్దిగా చిటపటలాడిన వరకు ఫ్రై చేద్దాం, మంచి స్మెల్ వచ్చిన వరకు. ఇవి నువ్వులు చక్కగా చిటపటలాడుతున్నాయి. ఇందులో ఫుల్ ఐరన్ దొరికిద్ది మనకి. చక్కగా చేసుకోవచ్చు ఈ నువ్వులతో ఇలాగ చట్నీ. చక్కగా ఇలా వేగించుకోవాలి దోరగా. ఇవి ఒక బౌల్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం దీంట్లో. ముందుగా మనం పెట్టుకున్న కందిపప్పు వేసుకుందాం. ఒక అరకప్పు కందిపప్పు ఇది. ఈ కందిపప్పులో చక్కగా ప్రోటీన్ కూడా ఉంటుంది. చక్కగా వేయించుకోవాలి దోరగా. ఇలా వేగినప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా సిమ్లో వేపుకోవాలి చిన్న మంట మీద, చక్కగా మాడకుండా. ఒక మిరపకాయలు ఇలాగ వేగుతున్నప్పుడు ముందుగా మనం పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇది కూడా చక్కగా వేగాలి. కరివేపాకులో కూడా ఫుల్ ఐరన్ ఏ విటమిన్ ఉంటుంది. చక్కగా వేపుకోవాలి ఇది కూడాను.
మంచిగా అయ్యాయి, చక్కగా కలర్ వచ్చాయి. కొంచెం జీలకర్ర వేసుకుందాము.
ఎల్లుల్లిపాయలు మాడిపోతుంది, ఒకసారి పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఎల్లుల్లిపాయలు వేసుకొని ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుందాం. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
బీరకాయ తొక్కేసుకోవాలి.
బీరకాయ చెక్కుని ఇందులో వేసుకుందాం. ఈ బీరకాయ చెక్కు మగ్గాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి మనం. వాటర్ వేసుకుంటే చక్కగా మగ్గిద్ది, పీస్ అది బాగా నలిగిద్ది. వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోద్ది. ఇది బీరకాయ చెక్కు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవన్నీ చక్కగా చల్లారిపోయి మనం ఇప్పుడు ఇవి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిరపకాయలు, కందిపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే మనం కొంచెం ఒక చిన్ని బాల్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఈ చింతపండు కూడా దీంట్లో వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కోర్సుగా క్రష్ చేసుకుందాం. ఒకసారి అలాగా మిక్స్ చేసుకుందాం. మిక్సీలో చక్కగా ఇలా క్రష్ అయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ పీస్ని దీంట్లో వేసుకుందాం. బీరకాయ చట్నీ చక్కగా ఇది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం.
టేస్టీ టేస్టీగా బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నంలో నెయ్యి వేసుకొని నంచుకుంటే అబ్బా టేస్టే వేరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.